ఫ్రైడ్ రైస్లో చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ ఆలు ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి తినండి. ఈ పొటాటో రైస్ కూడా మీకు ఫేవరెట్ అయిపోతుంది. సో ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ పైన పాన్ పెట్టి అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మనకు ఆలూస్ని ఫ్రై చేసేలాగా ఆయిల్ని వేసుకోవాలి. ఈ పొటాటోస్ పైన చిటికెడు ఉప్పు వేయాలి. ఇలా వేయడం వల్ల మనం రైస్ తినేటప్పుడు ఆలూస్ మంచి టేస్ట్ ఉంటాయి. ఆలుగడ్డ ముక్కల్ని అన్నీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసిన ముక్కలన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాంటి ఫ్రైస్, ఫ్రైడ్ రైసెస్ చేసేటప్పుడు మనకు ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది. సో ఆయిలీ ఫుడ్ కాబట్టి ఏదైనా టేస్టీగా తినాలనిపించినప్పుడు మాత్రమే ఇలాంటి ఫుడ్స్ చేసుకోండి. అప్పుడప్పుడు కొద్దిగా ఇలా టేస్టీగా ఆయిల్ ఫుడ్ తిన్నా ఏం కాదు, కానీ రెగ్యులర్గా చేసుకోకండి. మనం ఆలుగడ్డల్ని ఫ్రై చేయడానికి ఆయిల్ ఎక్కువ వేసాం కాబట్టి ఇప్పుడు ఫ్రైడ్ రైస్కి సరిపోయేంత ఆయిల్ ఉంచేసి మిగిలిన ఆయిల్ని తీసేసేయండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసి అవి కొద్దిగా ఫ్రై అవ్వగానే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి కలుపుకొని ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, పుదీనాకులు, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పసుపుని, ఉప్పు, కారాన్ని వేసుకొని అవన్నిటిని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న పొటాటోస్ ముక్కల్ని కూడా వేసి ఉప్పు కారం అంతా మంచిగా పొటాటోస్కి పట్టేలాగా మంచిగా కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇందులోనే ధనియాల పౌడర్, గరం మసాలా వేసి ఆలుగడ్డ ముక్కలన్నిటికీ ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా మంచిగా పట్టేలాగా ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఇప్పుడు మరొక నిమిషం మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మంచిగా మగ్గి మంచి టేస్టీ ఫ్లేవర్ వస్తుంది. ఒక నిమిషం తర్వాత ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్ రైస్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. మనం వేసిన ఈ ఆలు ముక్కల క్వాంటిటీకి ఈ ఒక్క చిన్న గ్లాస్ రైస్ సరిపోతుంది. ఈ ఆలు ఫ్రై మొత్తం కూడా రైస్కి మంచిగా పట్టేలాగా స్లోగా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మంచిగా మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల రైస్కి ఉప్పు, కారం, మసాలా మంచిగా పట్టి టేస్టీగా ఉంటుంది. ఒకసారి కొద్దిగా రైస్ తీసుకొని టేస్ట్ చేసి అవసరమైతే కొద్దిగా వేసుకోండి.
ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని
నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నా, అందుకే ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేస్తున్నా. అంతే అండి. ఇప్పుడు వేడివేడిగా టేస్టీగా పొటాటో ఫ్రైడ్ రైస్ మనకు రెడీ అయిపోయినట్టే. ఈ పొటాటో ఫ్రైడ్ రైస్ని పిల్లలకి లంచ్ బాక్స్లో కడితే మాత్రం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నిజంగా అండి, ఒక్కసారి ఇలా ట్రై చేసి పిల్లలకి లంచ్ బాక్స్ కట్టి చూడండి. ఖాళీ బాక్స్ తీసుకురాకపోతే నన్ను అడగండి. సో ఒకసారి కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.